హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పథకం రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించబోతుంది, అలాగే ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులు మాకు ఎప్పుడు అందుతాయని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లలో కామెంట్ చేస్తున్నారు. అయితే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అప్డేట్. తెలంగాణ రాష్ట్రంలో చేయూత పథకం ద్వారా అందించాల్సిన నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులకి సంబంధించి, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న ఆసరా పెన్షన్లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ని అయితే అందించింది. సో మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. వీడియో కింద అవుపిస్తున్న లైక్ బటన్ని కూడా లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పథకంతో ఇప్పుడు ఎవరైతే రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకి నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. అయితే ఇవి ఎప్పుడు అందించబోతుంది అనే విషయాన్ని కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ నెలలో ఈ కొత్త పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుందనే సమాచారం అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో వివిధ అంశాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ వివరాలను కేటాయింపులు చేసిన నేపథ్యంలో ఇక్కడ ఆసరా పెన్షన్లకి సంబంధించిన విధి విధానాలపై పూర్తి స్థాయిలో మంజూరు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందనే సమాచారం కూడా తెలుస్తుంది. సో తాజాగా జరిగిన ఒక సమావేశంలో ఇక్కడ మనకి భట్టి విక్రమార్క గారు ఆసరా పెన్షన్లకి సంబంధించి త్వరలో మంజూరు చేయబోతున్నాం, అలాగే నాలుగు వేల పదహారు రూపాయలు ఇప్పుడు ఎవరైతే పొందుతున్నారో వికలాంగులకి సంబంధించి ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ కూడా ఎప్పుడు వస్తుంది అనేది కూడా చాలామందిలో ఆందోళన ఉన్నది. అయితే ఈ నాలుగు వేల పదహారు రూపాయలు పొందుతున్న వికలాంగులకి సంబంధించిన ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ అనేది ఖచ్చితంగా నాలుగు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ ప్రారంభమైన తర్వాతనే మరి ఒక సంవత్సరం తర్వాత ఈ ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ పెంపుకి రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేయబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో చేయూత పథకం ద్వారా మాత్రమే నాలుగు వేల పదహారు రూపాయలు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆరు వేల పదహారు రూపాయలకి సంబంధించిన వికలాంగులకు ఇచ్చే పెన్షన్ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయట్లేదని అయితే తెలుస్తుంది. కాకపోతే మొన్న జరిగిన ఒక సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అన్ని జిల్లాలలోని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అలాగే జిల్లాల వారీగా, గ్రామాల వారీగా, మండలాల వారీగా ఎంతమంది ఆసరా పెన్షన్లు పొందుతున్నారు, ఏ ఏ ఆసరా పెన్షన్లు పొందుతున్నారు, ఇలా అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు గుర్తించండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పటికే అన్ని జిల్లాలలో ఈ నివేదికపై రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా సమర్పించినట్లుగా తెలుస్తుంది. దీని ఆధారంగానే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల ఆసరా పెన్షన్ కోసం నిధులు కేటాయింపు చేయాలని బడ్జెట్లో ప్రతిపాదన కూడా చేసినట్టుగా సమాచారం తెలుస్తుంది.
అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కొత్త ఆసరా పెన్షన్లు అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న ఆసరా పెన్షన్లు ఎప్పుడు మంజూరు కాబోతున్నాయనే విషయానికి కనుక వచ్చేసినట్లయితే ఇవి రాబోయే డిసెంబర్ నెలలో రాష్ట్ర ప్రభుత్వం సో ఒక అడుగు ముందుకే వేయబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అక్టోబర్ నెలలో మనకి రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయల పథకం, నవంబర్ నెలలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. అలాగే ఆగస్టు అలాగే సెప్టెంబర్ నెలకి సంబంధించి రెండు లక్షల రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పూర్తి స్థాయిగా పూర్తి చేయడానికి సిద్ధమైందనేది మనందరికీ తెలుసు. అలాగే నవంబర్ విషయానికి వచ్చేసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల ఇందిరమ్మ ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుందనే సమాచారం చూసుకోవచ్చు. ఇప్పటికే నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం త్వరలో లబ్ధిదారులకు అందించాలని ఆలోచన చేస్తుంది. ఒక్క ఇంటి నిర్మాణానికి ఐదు నుండి ఆరు లక్షల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఇవి తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.